ప్రజా పోరు యాత్ర రెండు నియోజకవర్గ కన్వీనర్ సిహెచ్ అజయ్ కుమార్ గ్రంథి నానాజీ అధ్యక్షతన ఈరోజు ప్రజా పోరు యాత్ర జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లకోటి వెంకటరెడ్డి పాల్గొని ప్రభుత్వంపై నిప్పులు చెలరేగారు. భారత ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన పథకాలన్నిటినీ కూడా ప్రజలకు వివరించే విధంగా ఆయన తెలియజేశారు. ప్రజా పోరుయాత్ర రెండు ఈ కార్యక్రమంలో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ అంతటా పలు చోట్ల నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా పోరుయాత్ర నియోజకవర్గ convener Ajay Kumar, co convener Grandhi Nanaji, Matta Suribabu, Mummidivaram assembly విస్తారక్ పలివెల రాజా, మండల అధ్యక్షులు Durgarao, vice president Kone Rammurthy, lawyer Nagaraju, Alluru Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
అర్హతను బట్టి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ముప్పై శాతం సబ్సిడీతో ముందుకు సాగుతోంది మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. బాబు అందరికీ కూడా మీలాంటి వారందరికీ కూడా విశ్వకర్మ యోజన చేతి వృత్తులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రోత్సహిస్తూ మరి దేశవ్యాప్తంగా ఒక ఒరవడి సృష్టిస్తుంది విశ్వకర్మ యోజన. మీకు ఐదు రోజులు ట్రైనింగ్ ఇస్తారు. అనగా నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, జాలరి, ఇలాగా రసిక ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఉపాధి కల్పించడమే ధ్యేయంగా విశ్వకర్మ యోజన చేపట్టింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. మరి వారికి ఐదు రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఐదు రోజుల్లో కూడా వారికి ఐదు వందల రూపాయలు చొప్పున స్టైఫండ్ ఇస్తారు. అంతేకాకుండా మీలాంటి వాళ్ళు స్వయం ఉపాధి పొందుతారు అంటే ఒక లక్ష రూపాయల వరకు లోన్ కూడా కల్పిస్తారు. ఇది నరేంద్ర మోడీ గారు కల్పిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు కల్పించిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపాధి పొందే విధంగా మీరు ఉపయోగించుకోవాలని మీరు సిఈసి సెంటర్లో దీన్ని అప్లై చేసుకోండి. పెద్దయినా మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉపాధి కలుస్తుంది. మీ యొక్క సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నేరుగా మీకు ఏదైతే కావాలో విశ్వకర్మ యోజనలో మీరు జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా లోన్ పొందండి, మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రైట్ రైట్.
ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా. ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.